నమస్తే, ప్రజా వాయిస్ కి స్వాగతం.
మనం బ్యాంకు స్టార్ట్ చేసి, ప్రియదర్శిని బ్యాంక్ స్టార్ట్ చేసి ఇప్పుడు 28 సంవత్సరాలు అయింది. ప్రతి సంవత్సరం కూడా అభివృద్ధి జరుగుతూనే ఉంది. ఇప్పుడు మూలధనం వచ్చి 1.78 కోట్లు, డిపాజిట్లు 56.20 కోట్లు, అడ్వాన్సులు మేము ఇచ్చే లోన్స్ 33.17 కోట్లు, నికర లాభం వచ్చేసి 76 లక్షల పాయింట్ 12, 76,12,000. ఇప్పుడు మాకు అంటే ఎన్పిఏ అంటే మీకు తెలుసో లేదో, ఎన్పిఏ వచ్చి 0. మరి ప్రతి సంవత్సరం కూడా డివిడెండ్ 9% డివిడెండ్ చేస్తున్నాం. ఇంతకుముందు 12% కూడా కొన్ని సంవత్సరాలు చేస్తే మాకు రిజర్వ్ బ్యాంక్ వాళ్ళు 9% కంటే ఎక్కువ ఇవ్వకూడదు అని చెప్పిన దానికి అవును. మాకు ఇప్పుడు రిజర్వ్ బ్యాంక్ వాళ్ళు ఆడిట్ చేస్తారు, తర్వాత ఇక్కడ కోఆపరేటివ్ బ్యాంక్ వాళ్ళు చేస్తారు. కాబట్టి ఎటువంటి అవకతవకలు జరిగేదానికి కూడా అవకాశం లేదు. It is all open.
Bank మూలధనం కాకుండా 12 కోట్లు మా సొంత నిధులు.
మూలధనం కాకుండా 12 కోట్లు మా సొంత నిధులు అంటే బ్యాంక్ అంటే షేర్స్ మిగతావి.
మా సొంత నిధులు 12 కోట్లు ఉన్నాయి.
సార్, కొత్తగా ఖాతాదారులకు ఏమైనా చెప్పదలుచుకున్నారు సార్? అంటే వడ్డీ కానీ?
ఖాతాదారులు వడ్డీ అయితే ఇంకా ఇప్పుడు 1% తగ్గించినాము ఇప్పుడు.
11% చేసినాం.
11, 12 ఉంటే 1% తగ్గించినాము.
బంగారు రుణాల మీద 11% చేసినాం.
మేము కోరేది ఏమంటే సక్రమంగా తీసుకోండి, సక్రమంగా కట్టండి, సరైన టైంలో కట్టాలి. మీరు కట్టకపోతే మేము చట్ట ప్రకారంగా ఏ చర్యలు తీసుకోవాలో తీసుకుంటాము. దానికి మీరు ఏమి బాధపడకూడదు. సక్రమంగా కడితే మేమేమి ఏమి వాళ్ళకి ఇండక్టివ్గా ఉండలేదు. Bank, Urban Cooperative Bank chairman Chandrasekhar Reddy, ex-MLC, Deepak, Lakshmanarao, Darshan Rao and Dashrath Ram Reddy.